ఇబ్రహీంపట్నం మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక సర్వత్రా ఉత్కంఠ రేపింది ఇంతకుముందు ఆకుల యాదగిరి వైస్ చైర్మన్ గా పదవి నిర్వహించగా ఈ రోజు బర్ల మంగా జగదీష్ ఏకగ్రీవంగా కౌన్సిలర్ సభ్యులు ఎన్నుకున్నారు ఇబ్రహీంపట్నం ఆర్టీఓ అనంతరెడ్డి సమక్షంలో ఎన్నిక జరిగింది పరోక్షంగా మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ వాళ్ళు మాకు వెన్నంటూ ఉన్నారు వాళ్ళు సహాయ ఏమంటారు వాళ్ళ సహాయం సహకారాలు తీసుకొని ముందుకు పోయినాం వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చేస్తారు पसल साङ्ग भा పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్ గా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతాలని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతలు కాపాడతాలని

demo dan nak pergi విశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది అది మెగడం జరిగింది అయితే ఇప్పుడు ఇవాళ ఈరోజు వైస్ చైర్మన్ ఎదుర్కోవడం జరిగింది మా కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉద్యోగ పట్ల మందా ట్రెడిషనర్ గారు అని వాళ్ళు ఎదుర్కోవడం జరిగింది వైస్ చైర్మన్ గారు ఆర్టీఓ గారు ప్రకటించడం జరిగింది ఇందుకు అందరూ అంటే మా కౌన్సిలర్స్ కానీ ముఖ్య కార్యకర్తలు కానీ అందరూ సహకరించు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్న రాజకీయం అనేది ఇన్ని రోజులు అందరూ ఎదురు చూసిర్రు అంటే నేను మళ్ళా ఎన్నిక పడ్డానికి కూడా నేను ఎక్కడితో ఏం మాట్లాడలేదు కాకపోతే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా ఒకరొకరు అన్ని మేమే చేసినాం అన్ని మేమే చేసినాం ఏకి పారేస్తాం చేసేస్తాం అని అనుకున్నారు కొండైనా బండి అయినా ధర్మం తల వంచాల్సిందే వాళ్ళ ఆ ధర్మం గెలిచిందని సందర్భంగా నేను ఇప్పుడు చెప్తున్నాను అంటే ఇవాళ గెలిచినవి కాదు ఒకప్పుడు నన్ను బాధ పెట్టిన వారిని అందరికి తెలిసినవే ఆయన ఓపికతోటి ఒకవైపు నించోని సమరం లేచినాం కాబట్టి వాళ్ళు గెలిచినామే చెప్తున్నాం నన్ను దీనికి పక్కన ఇద్దామని అనుకున్న వాళ్ళు నన్ను ఎవరు కనబడకుండా పోతుంది ఇది నా గర్వం కాదు మనం ధర్మం వైపు ముందుకెళ్తే మన సక్సెస్ అనేది ఎట్లుంటుందో జనానికి వాళ్ళు చెప్తున్నాం ఇప్పుడే పడిన నివాసులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నన్ను కష్టకాలంలో కూడా నన్ను సపోర్ట్ చేసిన కాబట్టి పార్టీ తరఫున గానీ నా శ్రేయో భాషలకు కానీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా మరి అలాగే నూతనంగా ఎమ్బడ్డ వైస్ చైర్మన్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న ఆరు నెలలు ఇద్దరం కలిసి భావపూర్ల కోసం ప్రతి ఒక్క పనిని ముందుకు తీసుకెళ్లాలని సందర్భంగా కోరుకుంటున్నా ఈ సభ ಎಕಲ್ ಭಾಗ ಈ ಮೊತ್ತೂರ್ಸ್ಕೊಂಡು ವಿಜಯವಂತ ಸಾಗದ್ದು ಚರ್ಮಿ ಆ ತೋಟಿ ಕಾಂಗ್ರೆಸ್ ಸೀನಿಯರ್ ನಾಯಕರೂ ಮತ್ತೊಂದಿಗೆ ಉದ್ಯೋಗ ಧನ್ಯವಾದಗಳು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಾಸ್ಥರು ಗತಮ ఇరవై రెండు రోజులు క్యాంపులో కూడా పూర్తి స్థాయిలో సహకరించారు మొన్న కూడా మేము పోయిన ఐదు యాభై పూర్తి స్థాయిలో ఈ వైస్ చైర్మన్ ఎన్నికను వాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏకగ్రీవంగా ఏదైతే ఎన్నుకున్నారో దానికోసం వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేస్తా వాళ్ళందరికీ కూడా రాబోయే నమ్మకంగా ఏదైతే వైస్ చైర్మన్ దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో గ్రామ సమస్యల పైన గుర్తి అవగాహన చేసుకొని త్వర త్వరగా మాకున్న ఈ ఎనిమిదేళ్ల కాలంలో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు హామీ గౌరవ ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో విధంగా వారి సహకారంతో ప్రజ్ఞ ఎమ్మెల్యే గారికి కూడా ఉపయోగపూర్తం ధన్యవాదాలు దీనికి మా గ్రామ పెద్దలు గుణిరెడ్డి గారు మాట రంగు గారి మహేష్ అని తప్ప లక్ష్మీ గారి అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం నా ఎంబడు నా కౌన్సిలర్లకు అందరికీ ధన్యవాదాలు నా ఎంబడు ఉండి ఇంటి ముందుకు తెచ్చినందుకు అందరికీ ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఆ ప్రక్రియ మొత్తం పూర్తి చేసుకొని విజయవంతంగా సహకరించిన మా కౌన్సిలర్లకు చైర్మన్ గారికి తోటి కాంగ్రెస్ సీనియర్ నాయకులకందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియ తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మా కౌన్సిలర్లు గతంలో ఇరవై రెండు రోజులు క్యాంపులో కూడా పూర్తి స్థాయిలో సహకరించరు మొన్న కూడా మేము పోయిన ఐదు ఆరు రోజులు కూడా పూర్తి స్థాయిలో సహకరించి ఈ వైస్ చైర్మన్ ఎన్నికను వాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏకగ్రీవంగా ఏదైతే ఎన్నుకున్నారో దానికోసం వాళ్ళకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను వాళ్ళందరికీ కూడా నాపై నమ్మకంతో ఏదైతే వైస్ చైర్మన్ బాధ్యత అప్పచెప్పారో దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో గ్రామ సమస్యల మీద పూర్తి అవగాహన చేసుకొని త్వర త్వరగా మాకున్న ఎనిమిది నెలల కాలంలో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు హామీ ఇస్తూ గౌరవ ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో ఈ ఎన్నిక జరిగింది వారి సహకారంతో జరిగినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి కూడా ఉదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను దీనికి మా గ్రామ పెద్దలు గున్నాద్రెడ్డి కానీ పాండరంగారెడ్డి కానీ మహేష్ అన్న కానీ తప్ప లక్ష్మయ్య కానీ ముఖ్యంగా లక్ష్మణ్ అనే మాకు ఎన్నుద్దన్నం కాబట్టి ఆయనకు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా చైర్మన్ నేను ఎంతో శ్రమ వచ్చి దీన్ని విజయవంతం చేయడంలో క్రియాశీలకమైన గుర్తు పోషించడం మాకు ఎన్నుద్దన్నుగా రమేష్ అన్న కానీ లక్ష్మణ్ కానీ వీళ్ళందరూ ఉండి వెంకటరెడ్డి కానీ దీని అంటే ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కొద్దిగా పేర్లు చేపదాల్చుకోలే అవతల పార్టీలు ఉండి కూడా మాకు పూర్తిస్థాయిలో మాకు సహకరించినందుకు వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను హండ్రెడ్ పర్సెంట్ మా మీద ఏదైతే నమ్మకం పెట్టిరో అన్ని పనులు కూడా చేసి చూపిస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఎందుకు అంటే ప్రభుత్వం మాదే ఉంది మా ఎమ్మెల్యే గారు ఉన్నారు త్వరలో మా ఎమ్మెల్యే గారు కూడా మంత్రిగా ఆబోతున్నారు కాబట్టి మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాల్సిన అవసరం ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఊరికి ఏదో ఒకటి డిఫరెంట్ అనేది మేము చూపిస్తాం మా చైర్మన్ మేమందరం కౌన్సిలర్లు అందరం సహకారం తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ముందుకు పోతామని చెప్పి తెలియస్తాం